గుడిలో అమ్మవారి జాతర జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అవని శ్రీకర్ చనిపోయిన అక్షయను తీసుకొని గుడి దగ్గరకు వస్తారు. అప్పుడు శ్రీకర్ గుడి దగ్గరకు ఎందుకు తీసుకురామన్నావు అవని అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అక్షయ సమస్యకు పరిష్కారం ఇక్కడే దొరకాలి బావా అని అవని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు నిహారిక టెన్షన్ పడుతూ ఇంటికి వస్తుంది. బంగారం, నీ గురించే అనుకుంటున్నాను, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇక నిహారిక టెన్షన్ పడుతూ అక్షయ్ను చంపేశాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని కృష్ణబాబు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి వచ్చి కోపంగా నిహారిక కృష్ణబాబు వైపు చూస్తూ ఉంటుంది. వేదవతి వినేసిందేమోనని నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు అవని అక్షయ్ను ఎత్తుకొని అమ్మవారి ముందుకు వెళ్తుంది. ఇక అప్పుడు అవని అమ్మవారితో చేసిన శబదాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మీదట నీ మొహం చూడను, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని అవని చెప్పిన మాటలను అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని అమ్మవారి ముందుకు వెళ్ళబోతుందా? తన కన్న కూతుర్ని బ్రతికించుకోబోతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.